గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా జన్మ శుక్రుడు, లాభ శని, ఆరులో కేతువు. ఆర్థికంగా శుభకాలం ఇది. జన్మ శుక్రయోగం శుభాన్నిస్తుంది. ఆర్థికంగా పెట్టుబడులు విజయాన్నిస్తాయి. భూగృహ వాహన యోగాలు అనేక విధాలుగా కలిసి వస్తాయి. ఎందుకంటే శుక్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. ఏకాగ్రతతో పనిచేయండి. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఏమాత్రం అశ్రద్ధ వహించినా ఇబ్బందులు ఎదురవుతాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించాలి. ఇతరుల విషయాల్లో అధికంగా కలగజేసుకోవద్దు. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయాలి, లేకపోతే నష్టాలు ఎదురవుతాయి. ప్రతి పని ఒకటికి రెండు సార్లు పునఃసమీక్షించండి. మానసిక ఒత్తిడి పెరగకుండా బాధ్యతలను పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం అవసరం. గతం గురించి అధికంగా ఆలోచించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. మంచి భవిష్యత్తు లభిస్తుంది. కాలం మిశ్రమంగా ఉంది. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. మిత్రుల సహకారంతో విజయాలు సాధించండి. కుటుంబ సభ్యుల సూచనలతో శాంతియుత మార్గాన్ని నెలకొల్పుతారు.
మేషరాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలో తెలియజేస్తారా?
జన్మ సూర్యయోగమున్నది. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, మేషరాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమల దానం చేయండి.